అందరికీ నమస్కారం. నా పేరు రాజ్ కుమార్, కాణిపాకం దేవస్థానం ఉభయదారుని. ముఖ్యంగా పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనటువంటి మురళీమోహన్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు. ముఖ్యంగా నేను నాలుగు మాటలు ఈ వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్నాను. పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు నిరంతరం కాణిపాక దేవస్థానంపై ఫోకస్ పెట్టి అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్నారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఈవో అయినటువంటి వెంకటేశ్వర్లు గారు ఇక్కడ రావణాసురుడు పరిపాలన చేస్తూ ఉంటే దాన్ని గమనించి గొప్ప మనసుతో మంచి ఆలోచనతో ఆయన ఒక ముందడుగు వేసి ప్రభుత్వంతో మాట్లాడి అక్కడి నుంచి ఆయన్ని బదిలీ చేసి ఒక మంచి అధికారి అయినటువంటి గురుమూర్తి గురుప్రసాద్ గారిని ఇక్కడికి ఈవోగా వేసుకొని వచ్చడం జరిగింది. ఆ సమయంలోనే బ్రహ్మోత్సవాలు సమయం కాబట్టి ఈ గురుప్రసాద్ గారు మంచి ఆఫీసర్ కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా బ్రహ్మాండంగా ఈ బ్రహ్మోత్సవాలని దిగ్విజయంగా చేయడం జరిగింది. అది కూడా మన పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ గారి దయతోనే ఇవన్నీ జరగడం జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అదే ఎమ్మెల్యే గారు ఒక మంచి మనసుతో గొప్ప ఆలోచనలతో ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ ఒక మంచి అధికారి కావాలనే ఆలోచనతో మన రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ప్రస్తుతం ఆర్డీఓ క్యాడర్ అయినటువంటి పెంచల కిషోర్ గారు అయినటువంటి ఆ అధికారిని ఆయన ఒక మచ్చలేని వ్యక్తిగా, ఒక ఆయన ఎక్కడ కూడా ఎలాంటి విభేదాలకి తావు ఇవ్వకుండా ఉద్యోగం చేసినటువంటి అంటే ప్రభుత్వ ఉద్యోగి పెంచల కిషోర్ గారు ఆయన్ని ఇక్కడ కాణిపాక దేవస్థానం ఈవోగా నియమించుకోవడంలో మన పూతలపట్టు ఎమ్మెల్యే గారు చాలా మంచి ఆలోచనతో ఓకే చెప్పినట్టుగా ఉంది. కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మంచి ఆఫీసర్ని కాణిపాక దేవస్థానం ఈవోగా వేసిన వేయడానికి సహకరించినటువంటి మన రాష్ట్ర దేవాదాయ శాఖ మినిస్టర్ ఆనం రామనారాయణ గారికి, అదేవిధంగా ఈ ఈ అధికారిని ఇక్కడికి వేయడానికి సహకరించినటువంటి లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేకంగా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించినటువంటి ఒక గొప్ప నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కాణిపాక దేవస్థానాన్ని ప్రభుత్వం ద్వారా ఈ డెవలప్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఇక్కడ పెంచల కిషోర్ గారిని ఇక్కడ ఈవోగా నియమించడం చాలా ఆశ్చర్యమైనటువంటి విషయం. ఆయన ఆలోచన, ఆయన విధానంలో చాలా మంచి ఆలోచన ఉన్నట్టుగా మాకందరికి కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. తరువాత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా తోడుగా అన్నిట్లోనూ ముందుండి ఈ ప్రభుత్వానికి సహకరిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం కూటమిలో ముఖ్య నాయకుడిగా ఉన్నటువంటి మా నాయకుడైనటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఆయన విధి విధానాల్లో కూడా ఇలాంటి అధికారిని ఈ కాణిపాక దేవస్థానానికి వేసి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో ముందడుగులో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా పూర్తిగా మా యొక్క ధన్యవాదాలు. ఈ ఈ అధికారి ద్వారా ఈ కాణిపాక దేవస్థానంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలను కూడా పరిష్కరించి ఒక దేవాలయాన్ని ముందుకు సాగుతారని కూడా వీళ్ళకి పేరు పేరున కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.